వా, ఇది చూడు, one ninety one crores.
Wow!
Mummy
వర్తదా ఇది?
ఏం జరుగుతుంది?
Kalki
సినిమా బాలేదా?
ఏ సూపర్ ఉన్నది మమ్మీ.
కాపీరైట్ అవుతుంది.
మరి రాగానే మళ్ళీ ఇద్దరు ఫోన్లు పట్టుకొని కూర్చుంటే నేను ఇంకా
ఫోన్స్ ఎందుకు పట్టుకోవాలో తెలుసా?
ఉమ్, దేనికి?
ఒక్కొక్కడు రివ్యూ సినిమాకి ఎట్లా ఇస్తున్నాడు ఏంది చూడాలి.
ఓకే, దానికోసం ఎవరో రివ్యూ ఇచ్చేది ఏంది?
అండ్ అండ్
మీరు ఆల్రెడీ సినిమా చూసారు కదా.
ఆ రివ్యూస్ చూసే ఒక అనలైజింగ్ అదేంటది అనలైజేషన్ చేసుకొని దాని నుంచి మనం ఒక రివ్యూ ఇస్తాం.
ఆహా, సరే,
నిన్నటి నుంచి జరుగుతున్నది. నిన్న కదా సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఓవరాల్గా ఏంటి గ్లోబల్గా చూసుకుంటే డే వన్ రిజల్ట్స్ ఇవి, one ninety one crores plus.
One ninety one crore sir, one crore ninety one lakhs అనుకున్నా.
అరే mummy, what is this?
mummy mummy ఏంటి మమ్మీ నువ్వు?
It's an emotional damage you know.
Okay సరే. So one ninety one crores కదా, దాంట్లో మీ కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది కదా.
Yes, of course.
టికెట్లకు ఎంత పెట్టిపోయినారు? వెయ్యి, రెండు వేల?
Four fifty rupees only.
Per ticket.
Okay, so అక్కడ నైన్ హండ్రెడ్, వెయ్యికి దగ్గరనే వచ్చింది కదా. మీరు ఉత్త ఊరుకుంటారా? థియేటర్ పోయిన తర్వాత స్నాక్స్
అక్కడ జీరోలు ఎన్ని పెరుగుకుంటూ పోతే ఇక్కడ కూడా మా జీరోలు ఎన్ని అంతే మమ్మీ,
మీ కాంట్రిబ్యూషన్ అంత ఉంటుంది.
అంతే.
స్నాక్స్ తిన్నారా థియేటర్లో మధ్యలో?
తిన్నాం.
అంతే కదా.
ఓకే, ఏం తిన్నారు? సరేలే, ఏదో ఒకటి అయితే తిన్నారు కదా మొత్తానికి.
సమోసా. చెప్పని మమ్మీ, చెప్పని.
చెప్పని మమ్మీ, ఒక సమోసా కాదు, రెండు సమోసాలు. నేను ఒక ప్లేట్ అడిగితే ఆ ప్లేట్లో రెండు ఇచ్చిండు వాడు.
ఆ, రెండు ఇచ్చిండు.
సో ఒక సమోసా ప్లేట్. ఇంకేం తిన్నామేంది?
Egg puff and water bottle.
అవి కూడా రెండు తిన్నారా?
Yes, three items.
రే ఎగ్ పఫ్ రెండా? ఉమ్.
Two egg puff.
So మొత్తం బిల్ ఎంత?
ఒక ఒక ప్లేట్ ఒక ప్లేట్ అడిగితే వాడు దాంట్లో కూడా రెండు ఇస్తాడేమో అని అనుకుంటే సపరేట్ సపరేట్.
రెండు ఒకటి.
ఓకే,
అది two zero five mummy.
so nine hundred plus two zero five eleven hundred and five.
Yes,
మీరు దగ్గరున్న థియేటర్లో అయితే డెఫినెట్గా పోయి ఉండరు, నాకు తెలుసు ఎక్కడ పోయినారు.
దగ్గరన్న థియేటర్స్లో టికెట్లు దొరకలేవు కాబట్టి ఉప్పల్ పోవాల్సి వచ్చింది. Uppal cine square, Hayath Nagar to Uppal cine square దగ్గరే.
అవును,
బండి మీద పోరు.
బండి లేదు, వర్షం పడుతుంది మమ్మీ.
సో
వర్షం పడుతుంటే అటు ఎట్లా పోతాం బండి మీద?
సో కార్లో పోయినరు.
అంతేగా,
న్యాచురల్లీ
పెట్రోల్ ఎంత?
ఎంతో కొంత
మూడు వందలు వేసుకో డెఫినెట్గా.
వేసుకుందాం
పదకొండు వందలు ప్లస్ మూడు వందలు ఒక పద్నాలుగు వందలు మీ కాంట్రిబ్యూషనే ఉండగా. సో మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉండి ఉండరు? మీ జనరేషనే కాదు, ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళు కూడా అట్లే తయారైనట్టున్నారు కదా. First day first show, first day first show అని చెప్పేసి.
తయారవ్వాలి.
మమ్మీ.
మా నాకు లేదు ఇంకా అదే.
Yes, we are into twenty twenty four. ఖచ్చితంగా మారాల్సిందే, ఇంజెక్ట్ చేసుకోవాల్సిందే.
ఎందుకు అనవసరంగా అక్కడ జీరోలు పెంచడం కోసం మనం ఇక్కడ
హైప్ మమ్మీ. మమ్మీ ఇక్కడ జీరోలు పెంచడం లేకపోతే మన కాంట్రిబ్యూషన్ ఎంత పక్కకు పెడితే ఆ సినిమా ఆ సినిమాలో స్టోరీ ఏంటిది, మనకు వాడు ఏం చూపిస్తా ఏం చూపిద్దాం అనుకుంటున్నారు వాళ్ళంతా కలిసి. ఇది ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఏంటిది
కష్టం.
హార్డ్ వర్క్.
హార్డ్ వర్క్ అంట మమ్మీ. సో న్యాచురల్గా జీరోలు పెరుగుతూనే ఉంటాయి.
ఉమ్.
ఎగ్జాక్ట్లీ.
మనం కాంట్రిబ్యూట్ చేయాల్సిందే అట్లాంటి సినిమాలకి.
యా, నాకు కూడా అనిపించింది యాక్చువల్గా.
యానిమేషన్ మూవీ రిలీజ్ చేశారు కదా, అప్పుడు నేను అనుకున్నా చూడాలి, అబ్బా తప్పకుండా ఈ సినిమా చూడాలి.
ఉమ్.
కానీ ఫస్ట్ డే ఫస్ట్ షో కాదు. నేను ఒకటి అడుగుతా, ఫస్ట్ డే ఫస్ట్ షో పోకపోయినంత మాత్రాన నాలుగు రోజుల తర్వాత పోతే టికెట్ రేట్లు తగ్గుతాయి కదా, సీన్ ఏమైనా కట్ చేస్తారా?
హ్మ్.
చేయొచ్చు ఏమో, చెప్పలేం.
అండ్ సోషల్ మీడియాలో ప్రతి చోట నీకా మొత్తం సినిమా తీసి పెడతారు వాళ్ళు. అట్లా చూసే కంటే థియేటర్‌లో పోయి చూడొచ్చు గదా!
అది ఇంకా ఫ్రీ కంటెంట్ మమ్మీ, అక్కడ పోవాల్సిన అవసరం కూడా లేదు.
లేదు లేదు, ఎట్లయినా థియేటర్లోనే చూడాలి అట్లాంటి మూవీస్. ఎందుకంటే మనం బాహుబలి, మగధీర ఇవన్నీ థియేటర్లో చూసినాం కాబట్టి ఆ experience I can feel that.
Um.
So బాగుంటుంది, థియేటర్ చూడాలి. కానీ బడ్జెట్ చూసుకోవాలి, ఎంజాయ్ చేయాలి. అది నా కాన్సెప్ట్.
ఇట్లాంటి సినిమాలకు బడ్జెట్‌లు చూసుకోవద్దు మమ్మీ.
మమ్మీ అట్లా చూసుకుంటే ఎట్లా మమ్మీ? చూసినా వెబ్సైట్లో కూడా ఆర్డర్ వచ్చింది mummy.
సత్యం. <chuckles>
ఓకే సరే, ఇంతకీ మనం మనం ఎప్పుడు ప్లాన్ చేసుకుందాం? నెక్స్ట్ వీక్. ఈ వీక్లో అయితే కాదు,
What is this mummy, next week వరకు వెయిట్ చేస్తావా?
ఏం పర్లేదు,
అయినా నీకు టికెట్లు దొరకాలిలే, ఇప్పుడు నీకు టికెట్లు ఏం లేవు, ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ పోవాల్సిందే.
ఆ! ఇప్పుడు ఏం దొరకవు. <chuckles>
నెక్స్ట్ వీక్ సినిమా చూద్దాం, సరేనా?
మ్మ్.
ఎప్పుడైతే ఏమొద్దు, కాకపోతే కొంచెం సీన్లు కట్ చేయకుండా ఉంటే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను.
నాగి మామని అడిగి పెడతలే మమ్మీ.
<laughs> నాగి మామ.
ఓకే, సో మొత్తానికైతే సూపర్ ఉందా సినిమా?
చాలా అంటే చాలా బావుందనమాట.
I feast.
ఇప్పుడు మనం అంటే కంపారిజన్ కాదు కానీ బాహుబలి చూసినాం, మగధీర చూసినాం, మొన్న ఆర్ఆర్ఆర్ చూసినాం కదా.
హ్మ్.
సో వాటితోని వాటికంటే ఇంకొంచెం హైప్ పెరిగింది అనొచ్చా?
హ్మ్. హాలీవుడ్ రేంజ్ మూవీ మమ్మీ ఇది. మార్వెల్ రేంజ్ మూవీ ఇది.
యా అంతే,
సో అన్ని వుడ్డులు ఇప్పుడు టాలీవుడ్ని చూస్తున్నాయి మళ్ళీ.
Of course.
డెఫినెట్గా చూడాల్సిందే.
హ్మ్. అందరి కళ్ళు మన పైనే.
ఇప్పుడు ఇప్పుడు లైమ్ లైట్లోకి వచ్చింది Tollywood.
Let's go then next week.